ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే. జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఫ్యాన్ గుర్తు.
Sir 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 చూడండి సార్, సార్ చూడండి సార్. ఖలీలన్నా
దించు ఫోన్ దించు కొద్దిగా. అరే
వదిలేండి సార్. అది
బాబా లోగోలు చూడండి అయ్యా.
అయ్యో అయ్యో ఫోన్ తీ అయ్యా. పెడతారు పెడతారు వదిలేమ్మా. Sir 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 sir.
Sir
అవన్నీ ముస్లిం కమ్యూనిటీలోనే ఈరోజు ఒక యూనిటీ రావడం జరిగింది. ఏక ఏక ఏకం ఐకమత్యం. ఇక్కడ నెల్లూరులో ఉన్నటువంటి ముస్లిం సోదరులందరూ కూడా ఈరోజు ఒకటిగా సమిష్టిగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. వాళ్ళకి వాళ్ళ యొక్క మత పెద్దల నుంచి వచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని సపోర్ట్ చేయాలి అన్నటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయం మేరకు ఇర్షాద్ కానీ, అల్లావుద్దీన్ భాయ్ కానీ, జిషాన్ జిషాన్ అందరు జిషాన్ తెలుగుదేశం నుంచి, అలావుద్దీన్ కాంగ్రెస్ నుంచి ఒక రెండు వందల మందితో ఈరోజు ముస్లిం సోదరులందరూ కూడా మన పార్టీలో చేరడం జరిగింది.
జీషాన్.
నిజంగా చాలా సంతోషకరమైనటువంటి పరిణామం. ముస్లిం సోదరులకి న్యాయం చేయగలిగింది ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే. నేను మత పెద్దలు వచ్చినప్పుడు ఒకటే ఒక విషయం చాలా స్పష్టంగా చెప్పాను. యూనిఫామ్ సివిల్ కోడ్ మీద తెలుగుదేశం పార్టీ బీజేపీతో ఎలాగైతే జతకట్టిందో వాళ్ళ యొక్క విధి విధానాలు ఏంటి, రాబోయే పార్లమెంట్ ఎన్నికల తర్వాత బిల్లు ప్రవేశపెట్టినప్పుడు Telugu Desam party Chandrababu Naidu uniform civil కోడ్ని సపోర్ట్ చేస్తాడా? ఏ సంగతి చెప్పమని ఇప్పుడే చెప్పమని చెప్పండి. ముస్లిం సోదరులందరినీ ఇప్పుడు కన్విన్స్ చేయగలడా? ఆ విషయం మీద చంద్రబాబు నాయుడు స్పష్టమైన వైఖరిని వెల్లడించాలి అన్నటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ముస్లిం ఇవ్వగలిగినటువంటి సంక్షేమ పథకాలు అమలు చేయగలిగినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. చెప్పిన మాట తప్పకుండా రా గత మేనిఫెస్టోలో తొంభై తొమ్మిది శాతం అమలు చేసినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. రాబోయేటటువంటి ఎన్నికల తర్వాత ఇప్పుడు రిలీజ్ చేసినటువంటి మేనిఫెస్టోలో కూడా నూటికి నూరు శాతం అమలు చేస్తాము అన్నటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాను. నెల్లూరు జిల్లా, నెల్లూరు పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ స్థానాలు అభివృద్ధి కావాలి, నెల్లూరు అభివృద్ధి చెందాలి అని అంటే, ఇక్కడ ప్రజల జీవన ప్రమాణాలు పెరగాలి అని అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వల్లనే ఇది సాధ్యం అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. ధన్యవాదాలు.
గత కొంతకాలం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి అటు టీడీపీ నుంచి కానీ, కాంగ్రెస్ నుంచి కానీ, జనసేన నుంచి కానీ అనేక మంది పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీలో చేరడం కూడా జరుగుతూ ఉంది. మీకు అందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు ఒక సాహసోపేతమైనటువంటి నిర్ణయం. అటుపక్క కొన్ని వేల కోట్ల అధిపతి కేవలం ఎలక్షన్స్లో మాత్రమే కనిపించి ఎలక్షన్స్లో మాత్రమే డబ్బు ఖర్చు పెడితే గెలుస్తామన్న ఆలోచనతో టీడీపీ తరపునటువంటి పోటీ చేస్తున్నటువంటి నారాయణ గారి మీద కంటెస్ట్ చేయించేటప్పుడు ఒక సామాన్యుడికి ప్రజలకు అందుబాటులో ఉండే ఒక నిజాయితీపరుడైనటువంటి ఒక పార్టీకి లాయల్గా ఉండడం కానీ, పార్టీ సిద్ధాంతాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలన్న ఆలోచన కలిగినటువంటి ఖలీల్ అహ్మద్ గారు లాంటి సామాన్యుణ్ణి అతని మీద కంటెస్టింగ్లో పెట్టినారంటే ఒక అధికార పార్టీ నుంచి అది ఒక సాహసోపేతమైనటువంటి నిర్ణయం. ఈరోజు ప్రజలందరూ కూడా ఒకటే చెప్తా ఉన్నారు, ఖలీల్ అహ్మద్ గారిని మనం గెలిపించుకుంటే భారతదేశంలో ప్రజాస్వామ్యానికి ఒక గౌరవం ఉంటుంది. అలా లేనప్పుడు డబ్బులున్న వాళ్ళు కేవలం ఎలక్షన్స్ అప్పుడు ఆ ఐదారు నెలల పాటు డబ్బులు ఖర్చు పెడితే గెలుస్తారు అనన్న సంకేతాన్ని మనము బయటకు కనుక ఇవ్వగలిగితే రాబోయే రోజుల్లో పేదలు, సామాన్యులు బతకడం కానీ, అలానే రాజకీయ నాయకులు కావడం కానీ, పది మందికి సేవ చేయాలన్న ఆలోచనతో రాజకీయాల్లోకి రావాలన్న ఆలోచన కూడా ఉండకపోవచ్చు. కాబట్టి ఇదే ఆలోచనతో ఈరోజు సామాన్యులు అనేటటువంటి ప్రతి ఒక్కరు కూడా ఖలీల్ అహ్మద్ గారిని గెలిపించుకోవాలని ప్రజలు కూడా అందరూ కూడా కోరుకుంటా ఉన్నారు. ఈ క్రమంలో గడిచిన ఒక నెల రోజుల నుంచి పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీలోకి చేరికలు జరుగుతూ ఉన్నాయి. ప్రధానంగా మైనార్టీ సోదరులందరూ కూడా ఒకటే చెప్తా ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈరోజు వైఎస్ఆర్సీపీ అంటే ఖలీల్ అహ్మద్ గారిని కానీ, విజయసాయిరెడ్డి గారిని కానీ వారిని గెలిపించుకోకపోతే భవిష్యత్తులో మా జాతికి మేము సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి తప్పకుండా ఈరోజు వైఎస్ఆర్సీపీకి మద్దతు ప్రకటించాలి అన్న ఆలోచనతో వాళ్ళు ముందుకు వస్తూ ఉన్నారు. వాళ్ళు తనకు చెప్తున్నటువంటి సమాధానం కూడా ఒకటే, ఒకవైపు ఆర్ఎస్ఎస్ కానీ బీజేపీ కానీ అనేక ఇబ్బందులు భారతదేశ వ్యాప్తంగా కూడా పెడుతూ చాలామంది పేదరికం ఉంది ముస్లిమ్స్లో. ఈరోజు చాలామంది అతి పేదవాళ్ళు కూడా ఉన్నారు. సో వారందరికీ ఉన్నటువంటి అతి తక్కువ percentage reservation, four percent reservation, దాన్ని కూడా రాజశేఖర రెడ్డి గారు తీసుకురావడం జరిగింది. దాన్ని కూడా రద్దు చేయాలనుకున్నప్పుడు పేదవాళ్ళు ఎలా బతకాలి, ముస్లిమ్స్లో మైనార్టీల్లో ఉన్నటువంటి ఆ పేదల జీవితం ఎలా ఉంటుంది, ఇన్ని విధాలుగా బీజేపీ ఇబ్బంది పెడుతున్నప్పుడు ఆ బీజేపీతో జతకట్టినటువంటి టీడీపీని కనుక సమర్థిస్తే భవిష్యత్తులో అటు ఇటుపక్క ఒక మైనార్టీ సోదరుడు పోటీ చేస్తున్నప్పుడు అటుపక్క కనుక మేము మద్దతు ఇస్తే భవిష్యత్తులో మా సమాజానికి కూడా మేము సమాధానం చెప్పుకోవాల్సి వస్తుంది. ఆ ఉద్దేశంతో అందరం కూడా మేము వైఎస్ఆర్సీపీలో జాయిన్ కావడం కానీ, ఖలీల్ అహ్మద్ లాంటి సామాన్యుడిని గెలిపించుకోవడానికి కానీ తప్పకుండా కూడా మేము ప్రయత్నిస్తామని చెప్పి ఈరోజు ముందుకొచ్చి చేరుతున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఆహ్వానిస్తున్నాము. వైఎస్ఆర్సీపీలో అందరికీ కూడా మంచి గౌరవం ఉంటుంది, కార్యకర్తలకి ఒక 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 భరోసా ఉంటుంది. అటుపక్క టీడీపీ కనుక చూస్తే కేవలం డబ్బులున్న వాళ్ళకు మాత్రమే ఎమ్మెల్యే సీట్స్ కానీ ఎంపీ సీట్స్ కానీ ఇస్తే, ఇటుపక్క వైఎస్ఆర్సీపీకి వచ్చేటప్పటికి సామాన్యులకి ప్రజలకి అందుబాటులో ఉండే వారికి ఇచ్చినారు. కాబట్టి ఇలాంటి వైఎస్ఆర్సీపీకి మద్దతు ఇవ్వడం, వారిని తప్పకుండా భవిష్యత్తులో వారికి పార్టీలో సముచితమైనటువంటి గౌరవం, అదేవిధంగా వారికి ఏ విధమైనటువంటి సహకారం కావాల్సిన కూడా పార్టీ నుంచి కానీ ప్రభుత్వం నుంచి కానీ తప్పకుండా ఉంటుందని వారందరికీ కూడా సవినయంగా తెలియజేస్తున్నాను.
జీషాన్ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కనీసం ఒక రెండు వందల మంది వాళ్ళు చేరారు. అలాగే అలావుద్దీన్ భాయ్ కాంగ్రెస్ నుంచి అలావుద్దీన్ భాయ్ వాళ్ళ ఫ్యామిలీస్ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ చేరారు. యాభై నాలుగు రెండో డివిజన్ నుంచి ప్రతి ఒక్కరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో స్వాగతం చేస్తున్నాం. తప్పకుండా జగనన్న చేసిన పథకాలు నచ్చి వాళ్ళు ప్రతి ఒక్కరూ విజయసాయి రెడ్డిని గెలిపించుకోవాలని, అలాగే నన్ను కూడా గెలిపించుకోవాలని వాళ్ళు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చాలా సంతోషకరం. వాళ్ళందరికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆహ్వానిస్తున్నాం.